నమస్తే, TV7 news కి స్వాగతం. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని శ్రీవాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో అసిస్టెంట్ కమిషనర్ విజయ్ ఆధ్వర్యంలో నాటుసారా పై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నవోదయం 2.0 కార్యక్రమంలో భాగంగా వ్యాపారులతో ప్రత్యేకంగా చర్చలు నిర్వహించాయి. కార్యక్రమంలో Dasari Balaiah, AES Markapur Janardhan Rao, AES Ongole Venkatareddy, circle inspector Srikanth, SI, ES squad మరియు ఏఎస్ స్క్వాడ్ సిబ్బంది తదితరులు పాల్గొని నాటుసారా వల్ల కలిగే హానికర ప్రభావాలు, చట్టపరమైన చర్యలు మరియు ప్రజల అవగాహన పెంపొందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై వివరించారు. మద్యం నిర్మూలనకు ప్రభుత్వం చేపడుతున్న కృషిని ప్రజలు పూర్తి స్థాయిలో సహకరించాలని అధికారులు సూచించారు. వ్యాపారులు చట్టబద్ధంగా వ్యాపారాలు నిర్వహించాలని, నాటుసారా తయారీకి ముడి సరుకులు సరఫరా చేయొద్దని హెచ్చరించారు.
మెయిన్ పండుగ కదా మేడం ఉగాది. నవమికి అంటే పానకం పోస్తారు కాబట్టి కొంచెం వెళ్ళొస్తాం. మీకు మేము సహకరిస్తాం మేడం, దాంట్లో సందేహం ఏముండదు,
అది కూడా నిన్న ఇవాళ దిగుతుంది మేడం.
సహకారం కోసమే వచ్చాము మేము.
ఖచ్చితంగా ఉంటుంది, కంపల్సరీ.
పండగ కాబట్టి నిన్న ఇవాళ షాపులో దిగుతుంది బెల్లము. ఈ రెండు పండుగలు అయిపోతే మాకు కూడా పెద్ద పని ఏం లేదు. 30 కిలోలు తెచ్చుకుంటే మస్తు వచ్చాను చాలా రోజులు పోతుంది.
నాకైతే రాదు మేడం, అది చిత్తూరు వస్తుంది మేడం, ఇక్కడ రాదు మేడం.
అది
నంద్యాల.
కాస్తున్నాడు
అంటే
ఎంత తేడా అండి నల్ల బెల్లానికి బెల్లానికి?
ఇక్కడి నుంచే కాదు, అక్కడి నుంచి అక్కడి నుంచే తెస్తుంటే వాళ్ళు ఒక 5-6 రూపాయలు తేడా ఉంటుంది మేడం.
ఇప్పుడు దాన్ని అంత ఐడియా లేదు మేడం.
అంతే, అంతకంటే అయినా ఇప్పుడు కాసే వాళ్ళంటే తెల్ల బెల్లమే కాసేది
ఐడియా లేదు మేడం.
ఆ.
అట్లా. ఇప్పుడు అయినా మేడం.
అంటే ఈ మధ్య కాలం.
వాళ్ళ అమ్మకం యొక్క పట్టికని వివరాలని మా సిఐ గారికి ఇమ్మని, దాన్ని బట్టి మేము అనాలిసిస్ చేసుకుంటే ఎలా జరుగుతుంది, వ్యాపారానికి వాడుతున్నారా లేదా, ఏదైనా బల్క్గా వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా ఒక్కసారి వాళ్ళ ఫర్మ్ నెంబరు, అదే రీటైలర్కి అమ్మితే వాళ్ళ ఫర్మ్ నెంబరు, ప్రొపరైటర్ నేమ్ అవి కూడా తీసుకొని చేయమని, తద్వారా ఇక్కడే మనం అనాలిసిస్ చేయడానికి జరుగుతుంది. అట్లాగే మా చిన్న చిన్న వాళ్ళు ఎక్కువ ఇది అడుగుతున్నప్పుడు, అంటే ఏ వ్యాపారం లేని వాళ్ళు కనుక ఎక్కువ అడిగితే వీళ్ళు కనుక వాళ్ళకి ఇవ్వకపోతే తయారీకి కావాల్సిన బెల్లం దొరకదు. కాబట్టి ఆ విధంగా వీళ్ళ సహకారాన్ని కోరుతూ వీళ్ళని వాళ్ళ పిలిచి వాళ్ళతో ఒక అవగాహన సభ పెట్టడం జరిగిందండి. నవోదయంలో ఇది మొదటి పార్ట్ అండి. అన్ని రకాల అన్ని రంగాల వాళ్ళతోటి అవగాహన కల్పించడం, అంటే తయారీదారులకి, అలాగే బెల్లం అమ్మకందారులకి, ప్రజలకి, అందరికీ, అలాగే మాకు మా సహ ఉద్యోగులు ఉన్నారు వాళ్ళతో కలిసి, అంటే ఎంఆర్ఓలు, పోలీసు, రెవెన్యూ, ఫారెస్ట్ అందరితో కలిసి మేము వచ్చి అందరికి అవగాహన కల్పించడం చేస్తున్నామండి. దానికి అని వీళ్ళందరినీ మా సహాయం కోరుతూ మేము ఈ అవగాహన సభ పెట్టడం జరిగింది.
Thank you.